నిద్రలోని మెలకు ఉండే ధ్యానం చేసేది ఎప్పుడైనా మీరు నిద్రించేటప్పుడు ఇది చెప్పుకోవాలట. వారు చెప్పిన విషయాలు మీ అందరికీ మొట్టమొదటిసారి పిరమిడ్ సొసైటీ జ్ఞాన శక్తివంతమైన ఋషులుగా భావించి ఈ రహస్యాలు మీకు తెలియజేస్తున్నా. మీ అందరూ నాకు ఏదైనా సరే ఎవ్వరికి చెప్పలేదు, అలాంటి ఈ చిన్న చిన్నగానే ఉంటాయి, ఎవ్వరికి చిన్నదే. ఒకరోజు తేనెపార ఈగల్ని పట్టుకోమని రామాలో ఉంటుంది. మేము తేనెపార ఈగల్ని అలా పట్టుకుంటూ నీకు ఏం హాని చేయను, అది ఒక మంత్రం. గురువులు ఏమి చెప్పినా మంత్రమే, అది అనుభవంలోనిది కాబట్టి. ఇక నిద్రలో మేలుకుండే జ్ఞానాన్ని వారు బోధించారు. అనంతమైన విశ్వమా, అనంతమైన ఆత్మ, నా ఉనికిని నాకు తెలియచేయి. నేను నిద్రిస్తున్నాను అనుకుంటున్నామేవో కాదు, నేను యోగములో నిద్రిస్తున్నానని చెప్పి నిద్రపోయేటప్పుడు ఈ రెండు చిన్ముద్ర వేసుకొని పడుకొని సంకల్పించాలి. మీ మనస్సు ఇక్కడ ఉండాలి. అనంతమైన చక్షువు, అనంతమైన ఆత్మ, నా ఉనికి నేను ఎక్కడి నుంచి వచ్చానో ఆ ఉనికి రహస్యాన్ని, నా ఆత్మ మూలాలను నాకు తెలియచెయ్యి అని చెప్పి సంకల్పాలు చేస్తూ గిన చేస్తే కొంచెం ఆరోగ్యకరంగా నేను చైతన్యాన్ని ఖచ్చితంగా చూడాలనుకునే వాళ్ళు ఇది చేయండి. ఎందుకంటే సూక్ష్మశక్తిలోకి మీ ఆత్మ ప్రవేశిస్తుంది.